హాయండి, ఎప్పుడైనా ఆలోచించారా? మీ జీతంలో కొంత డబ్బు మీ చేతికి అస్సలు రాదు, కానీ దానిమీద ట్యాక్స్ మాత్రం కట్టాలి. వినడానికే కొంచెం వింతగా ఉంది కదూ, కానీ ఇది నిజం. సో ఈ రోజు మనం మనకు అందకుండానే మన ఆదాయంగా ఎలా మారిపోతుందో చూద్దాం. రండి, ఈ చిక్కుముడిని విప్పుదాం. ఓకే, ముందుగా ఈ ప్రశ్నతో మొదలు పెడదాం. మీ కంపెనీ ఉంది కదా, అది మీ పీఎఫ్ అకౌంట్లో డబ్బులు వేస్తుంది. ఆ డబ్బు మీ చేతికి రాదు, మీ బ్యాంక్ అకౌంట్లోకి రాదు. మరి దానిమీద ట్యాక్స్ కట్టాలా? అసలది మీ జేబులోకి రాకముందే మీ ఇన్కమ్ ఎలా అవుతుంది? ఇది జీతం తీసుకునే ప్రతి ఒక్కరి మైండ్లో వచ్చే చాలా కామన్ డౌట్. ఈ కన్ఫ్యూజన్ని మనం రామయ్య అనే ఒక సాధారణ ట్యాక్స్ పేయర్ కథతో అర్థం చేసుకుందాం. ఆయనేమంటున్నాడంటే, అయ్యా, ఈ డబ్బు నా చేతికే రాలేదు, నా పీఎఫ్ అకౌంట్లో పడి ఉంది, మరిది నా ఆదాయమని ఎలా అంటారు అని. ఆయన ప్రశ్న చాలా సింపుల్, కాని చాలా ముఖ్యమైంది. సో ఈ విశ్లేషణలో మనం రామయ్య ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. సరే, రామయ్య అయోమాన్యాన్ని మన అందరి డౌట్స్ని క్లియర్ చేసే ఒకే ఒక్క పదముంది. అదే డీమ్డ్ రిసీప్ట్. వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ ట్యాక్స్ ప్రపంచంలో ఇది చాలా పవర్ఫుల్ కాన్సెప్ట్ అన్నమాట. ఇంతకీ దీని వెనకున్న అసలు లాజిక్ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
చూడండి, డీమ్డ్ రిసిప్ట్ అంటే చాలా సింపుల్. మన ఆదాయపు పన్ను చట్టం ఏమంటుందంటే, డబ్బు మీ జేబులోకి వస్తేనే కాదు, మీ పేరు మీద ఉన్న ఏదైనా అకౌంట్లో జమ అయినా సరే అది మీకు అందినట్టే లెక్క. అందుకే దీన్ని అందినట్లుగా భావించబడిన ఆదాయం అంటారు. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్లోని సెక్షన్ 7 చెప్పేది సరిగ్గా ఇదే.
ఇప్పుడు ఈ చట్టం ఎప్పటినుంచో ఎలా మారుతూ వచ్చిందో ఒకసారి చూద్దాం. 1922 యాక్ట్లో అప్పట్లో పీఎఫ్ లాంటి స్కీమ్స్ పెద్దగా లేవు కాబట్టి రూల్స్ చాలా సింపుల్గా ఉండేవి. కానీ 1961 యాక్ట్ వచ్చింది చూసారా, అప్పుడు సెక్షన్ 7 ద్వారా క్లియర్గా రూల్స్ పెట్టారు. ఉద్యోగుల పొదుపును కూడా ట్యాక్స్ పరిధిలోకి తీసుకురావాలన్నమాట. ఇక లేటెస్ట్గా 2020లో కొత్త కొత్త స్కీమ్స్కి తగ్గట్టు, ఇంకా కోవిడ్ వల్ల వచ్చిన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని కొత్త లిమిట్స్, కొన్ని సడలింపులు తీసుకొచ్చారు.
ఓకే, డీమ్డ్ రిసీట్ అంటే ఏంటో మనకొక ఐడియా వచ్చింది. కానీ ప్రాక్టికల్గా ఏవేవి మన ఇన్కమ్గా లెక్కిస్తారు? ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్దాం. సెక్షన్ 7 కింద ఏ ఏ అంశాలు ఈ లిస్ట్లోకి వస్తాయో డీటెయిల్డ్గా చూసేద్దాం.
ఇక్కడ ఈ స్లైడ్లో చూడండి. ఫస్ట్, మీ యజమాని మీ రికగ్నైజ్డ్ ప్రావిడెంట్ ఫండ్ అంటే ఆర్పీఎఫ్ అకౌంట్లో వేసే అమౌంట్. నెక్స్ట్, మీ పీఎఫ్ అకౌంట్కి ఏటా యాడ్ అయ్యే వడ్డీ. ఆ తర్వాత ఎన్పీఎస్ లాంటి పెన్షన్ స్కీమ్స్లో యజమాని వాటా. ఇంకా ఎప్పుడైనా మీ తరపున కట్ చేసిన టీడీఎస్ ఉంటుంది కదా, అది కూడా. అంటే ఈ డబ్బు గవర్నమెంట్కి వెళ్ళిపోయినా ట్యాక్స్ లెక్కల కోసం మొదటది మీ ఆదాయంగానే చూపిస్తారు. ఇవన్నీ మీ చేతికి రాకపోయినా చట్టప్రకారం మీ ఆదాయమే.
ఓకే, ఇప్పుడు మనం మోడర్న్ ట్యాక్స్ లాలో చాలా చాలా ముఖ్యమైన పాయింట్కొచ్చాం. 2020 తర్వాత ట్యాక్స్ సిస్టమ్ని మార్చేసిన ఒకే ఒక్క నంబర్. ఈ నంబర్ని బాగా గుర్తుపెట్టుకోండి, 7.5 లక్షల రూపాయలు. ఎందుకంత ఇంపార్టెంట్ అంటారా? చూద్దాం. ఇక్కడే ఉంది అసలు విషయం. 2020 బడ్జెట్లో ఏం చెప్పారంటే, మీ యజమాని మీ పీఎఫ్, ఎన్పీఎస్ ఇంకా వేరే సూపర్ యాన్యుయేషన్ ఫండ్స్లో కలిపి ఒక సంవత్సరంలో 7.5 లక్షల రూపాయల కంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే ఆ ఎక్కువ మొత్తాన్ని మీ ఆదాయంగా పరిగణించి దానిమీద మీరు ట్యాక్స్ కట్టాలి. ఇది ముఖ్యంగా ఎక్కువ జీతాలున్న వాళ్లు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన రూల్. సరే, ఈ రూల్స్ అన్నీ అర్థం చేసుకోవటం ఒకెత్తు. కానీ వీటికి తగ్గట్టు మనం మన ఫైనాన్షియల్ ప్లానింగ్ని ఎలా మార్చుకోవాలి అనేది ఇంకో ఎత్తు. ఇప్పుడు ఉద్యోగులు, చిన్న వ్యాపార యజమానులు ప్రాక్టికల్గా ఏం చేయాలో చూద్దాం. ఉద్యోగులేం చేయాలంటే, ఇక్కడ స్లైడ్లో లెఫ్ట్ సైడ్ చూడండి. రెగ్యులర్గా మీ ఫామ్ 26AS check చేసుకుంటూ ఉండాలి. ఇది మీ యాన్యువల్ ట్యాక్స్ స్టేట్మెంట్ లాంటిది. ఒకవేళ మీ ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్ ఆ 7.5 లక్షల లిమిట్ దాటిందనుకోండి, మీ ఇన్కమ్ పెరుగుతుంది, మీరు నెక్స్ట్ ట్యాక్స్ స్లాబ్లోకి వెళ్లే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక రైట్ సైడ్ చిన్న వ్యాపారస్తుల విషయానికొస్తే, మీకు రావాల్సిన వడ్డీ ఎవరైనా డైరెక్ట్గా మీ అప్పిచ్చిన వాళ్లకి కట్టినా అది కూడా మీ ఆదాయంగానే లెక్క. అందుకే ఇలాంటి ట్రాన్సాక్షన్స్ అన్నింటికీ పక్కాగా రికార్డ్స్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. ఈ సమాచారం అంతా కేవలం ట్యాక్స్ కట్టడానికే కాదు, ఇది మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఒక రక్షణ కవచం లాంటిది కూడా. ఈ నాలెడ్జ్ మీకు ఒక లీగల్ షీల్డ్లా ఎలా పనిచేస్తుందో, ఎవరైనా మిమ్మల్ని తప్పుగా ట్యాక్స్ కట్టమంటే ఎలా కాపాడుతుందో చూద్దాం.
ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా అధికారి మీకు అందని డబ్బు మీద తప్పుగా ట్యాక్స్ వేయాలని చూస్తే మీరు ఈ స్లైడ్లోని మాటల్ని ధైర్యంగా వాడొచ్చు. Sir, income tax act section 7 ప్రకారం పీఎఫ్, పెన్షన్ కాంట్రిబ్యూషన్స్కి కొన్ని లిమిట్సున్నాయి. ఆ లిమిట్ దాటని అమౌంట్పై ట్యాక్స్ వెయ్యలేరు. చూసారా, నాలెడ్జ్ అనేది ఒక పవర్, ఒక ఆయుధం.
అవును, ఈ జ్ఞానం మీ లీగల్ షీల్డ్ లాంటిది. ఉదాహరణకి కోవిడ్ టైంలో వచ్చిన 2020 ట్యాక్స్ చట్టం ఫైలింగ్ డేట్స్ని పొడిగించింది. అధికారులు ఆ రూల్స్ని గౌరవించాల్సిందే. సో మీకు రూల్స్ తెలిస్తే ఇలాంటి చట్టపరమైన వెసులుబాట్లను వాడుకుని అనవసరమైన ట్యాక్స్ డిమాండ్ల నుంచి ఈజీగా బయటపడొచ్చు.
చూసారా, మన రామయ్య మొదట్లో కన్ఫ్యూజన్లో ఉన్నాడు, కాని ఇప్పుడొక ఎంపవర్డ్ ట్యాక్స్ పేయర్ అయ్యాడు. ఆయన మాటల్లోనే విందాం. ఓహో, ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది. మన కంటికి కనిపించని డబ్బు కూడా లెక్కలుంటాయన్నమాట. ముఖ్యంగా ఆ 7.5 లక్షల లిమిట్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని తెలిసింది.
సరే, ఈరోజు మనం మన చేతికి అందని ఆదాయం గురించి మాట్లాడుకున్నాం. మరి మన చేతికి డైరెక్ట్గా అందే ఆదాయం సంగతేంటి? అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే వచ్చే డివిడెండ్. ఒకప్పుడు దీనిపై ట్యాక్స్ రూల్స్ వేరేలా ఉండేవి. కానీ 2020లో ప్రభుత్వం ఆ రూల్స్ని పూర్తిగా తలక్రిందులు చేసింది.
ఆ మార్పు ఏంటి? అది మనమీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? దీని గురించి మన నెక్స్ట్ విశ్లేషణలో సెక్షన్ ఏ గురించి తెలుసుకుందాం. అస్సలు మిస్ అవ్వకండి.